హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మనం మన ఛానల్లో అల్లం ఎక్కువగా వేసుకొని మినపగారెలు అయితే తయారు చేసేసుకుందాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా లేదా ఈవినింగ్ స్నాక్స్కైనా లేదంటే దేవుడికి ప్రసాదంగా పెట్టుకోవడానికైనా కూడా చాలా బాగుంటాయి. తక్కువ ఇంగ్రీడియంట్స్తోని చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. చాలా అంటే చాలా క్విక్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మరి అల్లం మినపగారెల తయారీ విధానం ఏంటో చూసేద్దాం ఈ వీడియోలో. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒకటిన్నర కప్పు దాకా మినప గుండ్లు అయితే వేసుకున్నా. మీరు కావాలనుకుంటే మినప పప్పు అయినా కూడా వేసుకోవచ్చు, ఏదైనా ఒకటే. ఇప్పుడు ఈ పప్పులోకి నీళ్ళు పోసుకొని ఒకటికి రెండు సార్లు బాగా ఈ పప్పునైతే పిసికి వాష్ చేసుకోవాలి. అప్పుడే వీటిపైన ఉన్న డస్ట్ కావచ్చు, లేదంటే మట్టి కావచ్చు, లేదంటే ఇప్పుడు మందులు ఎక్కడ చూసినా కొడుతున్నారు కాబట్టి మందులు కావచ్చు, ఇవన్నీ కూడా పోయి శుభ్రం అయిపోతాయి. అందుకే ఒకటికి రెండు సార్లు కడగాలి అని చెప్తున్నాను. ఇలా కడిగేసిన తర్వాత ఈ వాటర్ని అయితే పక్కకు పంపేసేసుకుందాం. తర్వాత ఇప్పుడు ఈ మునిగేదాకా ఇందులోకి మళ్ళీ కూడా వాటర్ పోసుకొని, మీకు టైం ఉంటే నైట్ నానబెట్టుకొని మార్నింగ్ పప్పు వేసేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు టైం లేదు మాకంతా అనుకున్నప్పుడు కనీసం మూడు నుంచి నాలుగు గంటల పాటు అయితే ఖచ్చితంగా పప్పు అయితే నానాలి. అప్పుడే మనకు ఈ గారెలు అనేవి ఫ్లఫీగా వస్తాయి. దాంతో పాటుగా ఆయిల్ అనేది ఎక్కువగా లాగేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పప్పుకి మూత పెట్టేసి కనీసం నాలుగు గంటల పాటు మనము నానబెట్టేసుకుందాం. చూడండి, మీకు నాలుగు గంటల తర్వాత చూపిస్తున్నాను. పప్పు బాగా నానిపోయింది, ఉబ్బిపోయింది, గిన్నెలో వాటర్ కంటే కూడా పైకి వచ్చేసినాయి కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాము. అందులోకి కొన్ని కొన్ని మనం వేసుకుంటూ, అంటే మిక్సీ జార్ ఎన్ని పడుతుందో అన్నీ వేసుకుంటూ, ఒకేసారి అన్నీ కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటేనే పప్పు మెత్తగా మనం రుబ్బుకోవచ్చు అనమాట. రెండు మూడు విడతలుగా ఇలాగే చేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పు కొంచెం వేసిన తర్వాత ఇందులోకి ఒక గుప్పెడన్ని అల్లం ముక్కలు వేసుకుందాము. ఫ్లేవర్ బాగుంటుంది, డైజెషన్ కూడా బాగా అవుతుందన్నమాట. దాంతోపాటు ఒక ఐదారు పచ్చిమిరపకాయలు ముక్కలుగా చేసుకొని వేద్దాము. మీరు కారం తినగలిగినంత మిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్కి మూత పెట్టి మెత్తగా చేసేసుకుందాము. ఇలా చేసుకున్న పిండినంతా కూడా ఒక గిన్నెలోకి అయితే వేసుకుందాము. ఎందుకంటే ఫస్ట్ టైం అయితే మనం పచ్చిమిర్చి అల్లం ముక్కలు వేసాము. రెండు మూడు విడతలుగా వేసుకున్నవి సెకండ్ థర్డ్ టైం అయితే వేయలేదు కాబట్టి మిక్స్ చేయాలి బాగా. పిండిని అయితే బాగా కలపాలి. కనీసం రెండు మూడు నిమిషాల పాటు బాగా కలిపినట్టయితే అంతా కూడా పిండి బాగా మిక్స్ అయిపోతుంది. మనం పిండి ఎంత ఎక్కువ టైం కలిపితే గారెలు అనేవి అంత ఫ్లఫీగా వచ్చేస్తాయి, ఆయిల్ అనేవి లాక్కోకుండా. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కాస్త సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందాం. దాంతోపాటుగా ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాం. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఒక గుప్పెడు, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు ఒక గుప్పెడు కూడా వేసేద్దాము. కరివేపాకును పెద్ద పెద్దగా వేయడం వల్ల పిల్లలు తినరు, పక్కన తీసి పడేస్తారు. అందుకే ఇలా సన్నగా కట్ చేసి వేయడం వల్ల చక్కగా తినేస్తారు వాళ్ళు, తీసేసుకునే ఛాన్స్ కూడా ఉండదు కాబట్టి. ఇవి నేను దేవుడికి ప్రసాదంగా పెట్టాలనుకుంటున్నాను కాబట్టి నేను ఇందులోకి ఉల్లిపాయ అయితే యాడ్ చేయడం లేదు. మీరు ఉల్లిపాయ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ప్రసాదంగా పెట్టకూడదు అనుకుంటే ఉల్లిపాయ వేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ పిండిని బాగా కలిపేసుకోవాలి మనము. రెండు మూడు నిమిషాల పాటు బాగా కలపాలి. ఈ పిండి కలుపుతున్నంతసేపట్లో మనము స్టవ్ పైన అయితే బాండి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా పోసి దాన్ని బాగా కాగనివ్వాలి. మనం పిండి కలిపేటప్పటికి అక్కడ ఆయిల్ కూడా బాగా హీట్ ఎక్కేస్తుంది. అప్పుడు మనము గారెలు వేసుకోవడం వల్ల మనకు చక్కగా ఆయిల్ అనేవి లాక్కోకుండా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా మీకు అవైలబుల్ ఉంటే అరిటాకులో, లేదంటే ఆయిల్ పేపర్లో వేసుకుంటూ, లేదంటే చేతితో అయినా కూడా వేసుకుంటూ మనం మధ్యలో హోల్ చేసుకుంటూ చేయాలన్నమాట, వేసుకోవాలి. ఫస్ట్ అయితే హై ఫ్లేమ్ మీద ఒక రెండు మూడు సెకండ్ల పాటు ఉంచి తర్వాత ఫ్లేమ్ని అయితే మీడియంకి టర్న్ చేసుకోవాలి. లేదా హై ఫ్లేమ్ మీదనే అయితే పైన మాడిపోతుంది, లోపల మాత్రం పిండి పచ్చిగా అలాగే ఉంటుంది. అందుకోసమే ఫస్ట్ హై ఫ్లేమ్ మీద పెట్టుకొని తర్వాత మీడియంకి అయితే టర్న్ చేసుకోవాలి. అప్పుడే లోపల దాకా పిండి అనేది బాగా ఫ్రై అవుతుంది. అది కూడా గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. చూసారా, అసలు ఆయిల్ అనేది లాక్కోలేదు. చాలామంది బాగా లోపల కూడా ఉడికిపోవాలనేసి బాగా ఫ్రై అవ్వాలని వంట సోడా వేస్తుంటారు. నేనైతే ఇందులోకి వంట సోడా వేయనండి, దానివల్ల ఆయిల్ ఎక్కువగా లాగేసుకుంటుందని వంట సోడా అయితే వేయను నేను. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోండి. ఇలాగే మీరు ఎంత పిండి అయితే చేసుకున్నారో అన్ని విడతలుగా ఇలాగే వేసుకుంటూ చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా కూడా వేయించుకోవాలి. చాలా ఈజీగా అయిపోయింది కదా, చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. తక్కువ టైంలో చాలా క్విక్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనం చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఇష్టమైతే ఇందులోకి టొమాటో సాస్తో తినచ్చు, లేదా చట్నీతో అయినా తినచ్చు, లేదంటే ఉట్టిగా అయినా కూడా అలాగే తినేయచ్చు. చూసారు కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలాగుందో నాకు ఒక్క కమెంట్ ఇవ్వండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thanks for watching.